సంక్రాంతిలోపు ఫిల్మ్ ఇండస్ట్రీ తట్టబుట్టసర్దుకొని తెలంగాణ నుంచి వెళ్లిపోవాలి. ప్రొఫెసర్ gali vinod kumar. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని అక్కడికి రమ్మని ఇన్వైట్ చేశారట, మీరు అక్కడికి ఎందుకు వెళ్ళడం లేదు? ఎందుకు ఇంకా మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని అణిచివేస్తున్నారు, ఎందుకు మాకు అవకాశాలు రాకుండా చేస్తున్నారు? పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ ఏం హక్కు ఉందని ఉంటున్నారు? ఎనభై ఐదు శాతం వాటా మాకే రావాలి, మీకు పదహైదు శాతం ఇస్తాం. మీ స్టూడియోలు ఆంధ్రాలో పెట్టుకోండి, ఇక్కడున్న స్టూడియోలు మా ప్రభుత్వానికి ఇచ్చేయండి, లేదా మా తెలంగాణ వాళ్ళకి లీజుకి ఇవ్వండి. ప్రొఫెసర్ గాలి వినోద్.
ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ వైజాగ్ తరలి వెళ్లేదాకా ఉస్మానియా విద్యార్థులు ఎట్లయితే చేశారో అట్లాంటిది మొత్తం యావత్ తెలంగాణ విద్యార్థులు అంతా చేస్తారు. పిలిపిస్తాం, మేమే పిలిపిస్తాం. ఓ ప్రొఫెసర్గా, తెలంగాణ ఉద్యమకారునిగా మేమే పిలిపిస్తాం. మీరు వైజాగ్ మీ మొత్తం తట్టా బుట్ట చదువుకొని ఇప్పుడు సంక్రాంతి రాబోతున్నది, మీరు తట్టా బుట్ట చదువుకొని వెళ్ళి అక్కడే సెటిల్ కావాలి, అంతేగాని ఇంకా దోపిడీ చేయడానికి మీకు అధికారం లేదు. లాజికల్ గా, లీగల్ గా.
ఆల్రెడీ గవర్నమెంట్ ఇన్వైట్ చేసింది.
ఆల్రెడీ అక్కడ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు. అక్కడ మీరు ఎందుకు పోతున్నారు, ఎందుకు పోతున్నారు అక్కడికి? ఎందుకు ఇక్కడే మా మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని అణిచివేస్తున్నారు, మాకు అవకాశం రాకుండా చేస్తున్నారు? అయినా పదేళ్ళే కదా ఉమ్మడి ఉమ్మడి రాజధాని పదేళ్ళు అయిపోయింది కదా. పదేళ్ల తర్వాత మీకు ఏం హక్కు ఉంది ఇక్కడ? పదేళ్ల తర్వాత మీకున్న హక్కు ఏంటంటున్నా నేను. మీకు ఎలాంటి హక్కు లేకపోయినా ఇక్కడ మా అనే పేరు మీద, అంటే ఇవాళ తెలంగాణ తెలుగు అనే పదం పేరు మీద, తెలుగు అవసరం లేదు మాకు, మాకు తెలంగాణే కావాలి. అర్థమైందా? పదిహేను శాతం మీకు వాటా ఇస్తాం, ఆంధ్ర ఒకటే కాదు మొత్తం దక్షిణాదికి పదిహేను శాతం వాటా ఇస్తాం. ఎనభై ఐదు శాతం వాటాలో సినిమా రంగంలో మాకే రావాలి. అది సినిమా హీరోయిన్ల, హీరోల, రచయి నిర్మాతల, లేకపోతే ఇంకా ఏది చిన్న కార్మికుల నుండి మొదలుకుంటే Twenty four crafts ఎనభై ఐదు శాతం వాటా మాకే ఉండాలి.
Twenty four crafts.
మీ స్టూడియోలంతా అక్కడ పెట్టుకోపోండి వైజాగ్లో, మాకు మా ప్రభుత్వానికి స్వాధీనం చేయండి, లేదా మాకు లీజుకి ఇవ్వండి, మా తెలంగాణ డైరెక్టర్లకు లీజుకి ఇవ్వండి, మా మ్యూజిషియన్స్ లీజుకి ఇవ్వండి, మా తెలంగాణ సినిమా సినిమా హీరోలకు లీజుకి ఇవ్వండి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.